నాలుగోది ఏమిటంటే త్వరపడే తత్వం. చాలా మంది ఏం చేస్తారు, రెండు రోజులు దువా చేస్తారు, తర్వాత ఫలితం రాకపోతే విసిగిపోతారు, ఏం లాభం దువా చేసి అని అనుకుంటారు. వెంటనే ఫలితం లభించకపోవచ్చు. మన దువా అల్లా సుబ్హానహు వ తఆలా వారు వింటున్నారు, ఆలస్యమైనా సరే మన ప్రార్థన స్వీకరించబడుతుంది. కొంతమంది ప్రవక్తల ప్రార్థన దువా కూడా నలభై సంవత్సరాల తర్వాత ఆమోదించబడింది. కొంతమంది వ్యక్తుల దువా ఇరవై సంవత్సరాల తర్వాత ఆమోదింపబడింది. వాళ్ళు విసిగిపోలేదు. నమ్మకం, దృఢమైన విశ్వాసం అల్లా సుబ్హానహు వ తఆలా వారిపై ఉంచి వెయిట్ చేశారు, దానికి ఫలితం దక్కింది. అల్లాహ్ తాలాతో విసిగిపోతే మరి ఎక్కడ, ఎవరితో, ఏ విధంగా మీ కోరికలను నెరవేర్చుకోగలరు?